నమస్తే, welcome to I N B news. ఈ నెల ఇరవై ఒకటిన ప్రపంచ యోగా దినోత్సవ సందర్భంగా సర్దార్ పటేల్ స్టేడియంలో ఖమ్మం నగరంలోని అన్ని ఆధ్యాత్మిక సంస్థలతో కలిసి పెద్దగా ఈవెంట్ చేస్తున్నామని, ఈ కార్యక్రమానికి సిపి, కలెక్టర్, జిల్లా జడ్జిలతో పాటు మరికొంతమంది ప్రముఖులు హాజరవుతారని స్థానిక వర్తక సంఘం బిల్డింగ్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో పలు ఆధ్యాత్మిక సంస్థలకు చెందిన వారు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ యోగా, ధ్యానం, శ్వాస మీద ధ్యాస పెట్టడం వల్ల మనసును కంట్రోల్ చేసుకుని ఆయా ఆరోగ్యాలతో ప్రేమానురాగాలతో ఉండొచ్చని, మానవుడు మాంసాహారాన్ని వదిలేసి శాకాహారాన్ని భుజించడం వలన కోపతాపాలకు దూరమై ఆనందమైన జీవితాన్ని పిల్ల పాపలతో గడుపుతారన్నారు.
మిత్రులందరికీ నమస్కారం. పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా ఖమ్మం నగరంలో ఉన్నటువంటి అన్ని యోగా కేంద్రాల నుండి విచ్చేసినటువంటి మేమందరం కూడా రేపు శుక్రవారం ఇరవై ఒకటో తారీఖు జరగబోయేటువంటి పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవం మన ఖమ్మం జిల్లా అధికారులు, జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు, జిల్లా జడ్జి గారు, వీళ్ళందరూ కూడా సహకారం అందిస్తామన్నారు. ఆ విధంగా ఆయుష్ డిపార్ట్మెంటు మరియు క్రీడల అభివృద్ధి సంస్థ, నెహ్రూ యువ కేంద్రం అందరినీ కోఆర్డినేట్ చేసుకొని రేపు ఉదయం శుక్రవారం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు సర్దార్ పటేల్ స్టేడియంలో యోగా యోగాసనాలు, తర్వాత మెడిటేషను, ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించడం జరుగుతుంది. ఖమ్మం నగరంలో దాదాపు గత యాభై సంవత్సరాల నుంచి ఈ వర్తక సంఘం భవనంలో కూడా యోగా సెంటర్ నడుస్తుంది. అదేవిధంగా ఇక్కడ కూర్చున్నటువంటి అందరం గురువులందరూ కూడా యోగాపై ఉన్నటువంటి దానివల్ల వచ్చే ఉపయోగాలు ప్రజలకు వివరించడం కోసం, ప్రచారం చేయడం కోసం మీరు ప్రెస్ వారందరూ కూడా ప్రజల్లోకి విస్తృతంగా ఈ యోగాని తీసుకెళ్ళడానికి మీరందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాను.
ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి ఆధ్వర్యంలో గత నలభై సంవత్సరాలుగా ఎంతోమంది ఎన్నో ధ్యాన కేంద్రాలు స్థాపించి ఎంతోమందిని స్ఫూర్తిదాయకంగా మరి ఎన్నో శాకాహార ర్యాలీలు చేసి కోట్ల మంది ప్రజల్ని ఆత్మజ్ఞానులుగా తయారు చేశారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు. ఇవాళ ఇప్పుడు ఈ కార్యక్రమం జూన్ ఇరవై ఒకటి సర్దార్ పటేల్ స్టేడియంలో ఆరున్నర నుంచి స్టార్ట్ అవుతుంది. మరి దీనికి అహింసావాదులు, ప్రకృతి ప్రేమికులు, సంఘ సంస్కర్తలు, ఆధ్యాత్మికవేత్తలు, పిల్లలు, పెద్దలు, యువత ప్రతి ఒక్కళ్ళు ఈ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళు ఈ ప్రకృతి నియమాలు ఇప్పుడు గ్లోబల్ వార్మింగ్ ఉంది మనకి. సంఘం శరణం గచ్చామి. సంఘము మనని ఎప్పుడైతే మనం ప్రకృతి గురించి, సంఘం గురించి ఆలోచిస్తామో అప్పుడు మన గురించి మనం తెలుసుకోవాలనిపిస్తుంది. మన గురించి మనం తెలుసుకొని మన మనల్ని మనం బాగు చేసుకొని, మన కుటుంబాన్ని బాగు చేసుకొని, మనం ఈ సంఘాన్ని కూడా మనము సంరక్షించాలి. ధర్మం శరణం గచ్చామి, ధ్యానం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి అంటాడు బుద్ధ భగవానుడు. కాబట్టి ఈ సంఘంలో మనం ఉన్నాము. ఇది ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస అంటే ధ్యానం అంటే శ్వాస, శ్వాస అంటే గాలి, గాలి అంటే ప్రకృతి, ప్రకృతికి వెళ్తుంది. మనం ఎంతో ఎన్నో ఆలోచనలతో, నెగిటివ్ ఆలోచనలతో పొల్యూషన్ చేస్తున్నాం ప్రకృతిని. ఎప్పుడైతే ఆలోచన రహిత స్థితి ధ్యానం, ఎప్పుడైతే ధ్యానం చేస్తామో మనము మనకి అద్భుతంగా ఆరోగ్యం వస్తుంది, ఆనందం వస్తుంది, ఆత్మజ్ఞానం వస్తుంది. ఇది యోగా, ధ్యానము, సూర్యకాంతి, విశ్రాంతి, వ్యాయామం, ఫ్రెండ్స్, మంచి ఆహారం తీసుకున్నట్టుగా ఉంటే అద్భుతంగా ఉంటుంది అన్న విషయాల్ని చెప్పడం కోసం రేపు అక్కడ సమావేశం అవుతున్నాం. అందరూ ఇది పెద్ద ఎత్తున అందరూ దీంట్లో విజయ పార్టిసిపేట్ చేసి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
Pyramid spiritual society movement నుంచి ఖమ్మం పట్టణంలో ప్రపంచ యోగా దినోత్సవం, మరి ఇక్కడ ఉన్నటువంటి యోగా మాస్టర్లు, ఆధ్యాత్మిక సంస్థలు అన్నీ కలిసి మరి ప్రభుత్వ అఫీషియల్ ప్రోగ్రాంతో మనం ప్రప ప్రజల్లోకి ఒక అద్భుతమైనటువంటి అవేర్నెస్ని కల్పించడం కోసం మనం యోగా దినోత్సవాన్ని మరి సెలబ్రేషన్ చేసుకోవడం కోసం మన ఖమ్మం పట్టణంలో ఉన్న అన్ని ఆధ్యాత్మిక సంస్థల మరి సంస్థల నుంచి ఆర్గనైజర్స్ అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం కోసం ప్రజల్లో మరి ఆరోగ్యాన్ని, మానసిక ప్రశాంతతను, ఆనందాన్ని ఆనందాన్ని దానిలో ఉన్నటువంటి యోగా ధ్యాన ప్రక్రియలను మరి ఆ రహస్యాలను కూడా ప్రజలందరికీ అందజేయడం కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాల్సిందిగా మేమందరం ఇక్కడ సమావేశం అవ్వడం జరిగింది. దీనిలో మరి మన జిల్లా కలెక్టర్ గారు, అలాగే జడ్జి గారు, సిపి గారు, ఇంకా ఎంతోమంది ప్రముఖులు కూడా, ఆయుష్ సంస్థ కూడా ఇందులో కూడా యాడ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావడం కోసం సమావేశం అవుతున్నాం. మరి ఇరవై ఒకటవ తారీఖున ఛాంబర్ ఆఫ్ కామర్స్ మరి విశేషంగా ఈ కార్యక్రమానికి వారి యొక్క భాగస్వామ్యాన్ని కూడా తెలియజేశారు. వారు కూడా ఇందులో ఇన్వాల్వ్ అవుతున్నారు. ప్రజలందరూ కూడా అధిక సంఖ్యలో భాగస్వాములు కావాలని మేమందరం కోరుతున్నాం.
ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం నుండి రావడం జరిగింది. నూట నలభై దేశాలలో ఎన్నో సేవలను అందిస్తున్న ముఖ్య కేంద్రం మౌంట్ ఆబు రాజస్థాన్లో ఉంది. మనది ఇక్కడ ఖమ్మంలో చూసుకున్నట్లయితే ఈ ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వర విశ్వవిద్యాలయం కేఎల్ఎం షాపింగ్ మాల్ దగ్గర ఉంది. అయితే ఇక్కడ ముప్పై ఐదు సంవత్సరాల నుండి మేము సేవలను అందిస్తూ ఉన్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనిషికి కావాల్సింది ఏంటి?
స్వపరివర్తన, స్వయం మారితే విశ్వం మారుతుంది. అంటే తను భౌతికంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఎలా ముందుకు వెళ్ళాలి, అంటే ప్రతి రంగంలో తను ఎలా ముందుకు వెళ్ళాలి అన్నది ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అంటే నేను ఇలా చేయాలనుకుంటున్నాను కానీ చేయలేకపోతున్నాను, అంటే ఇలా ఉండాలనుకుంటున్నాను కానీ ఉండలేకపోతున్నాను, నేను ఇలా మాట్లాడాలనుకుంటున్నాను కానీ మాట్లాడలేకపోతున్నాను. అంటే ఎక్కడ ప్రాబ్లం, ఎందుకు నా మనసు నేను నిగ్రహం చేసుకోలేకపోతున్నాను, నా ఆలోచనలు నేను ఎందుకు అదుపులు అదుపు చేసుకోలేకపోతున్నాను, నేను ఎందుకు శ్రేష్టంగా ఆలోచించలేకపోతున్నాను. హై థింకింగ్, సింపుల్ లివింగ్ అనేది మనకి చాలా అవసరం. అంటే మన ఆలోచనలు మనం ఎలా పొదుపు చేసుకోవాలి, అప్పుడు మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది, మనం ఏదైనా సాధించగలుగుతాము. ఈ స్పిరిచువాలిటీ పరంగా ఆరోగ్యం బాగుంటుంది, అలానే మానసికంగా కూడా చాలా స్ట్రాంగ్గా కాగలుగుతారు అన్నది మేము చాలా వివరంగా చాలా రకాలుగా చెప్తూ ఉంటాం. మనది ట్వంటీ వింగ్స్ వైజ్గా ప్రోగ్రామ్స్ కూడా చేస్తూ ఉంటాము. అయితే ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అన్ని యోగా సెంటర్స్ కలిసి ఈ ప్రోగ్రామ్ చేయడం పెద్ద ఎత్తులో వండర్ఫుల్ అనమాట. ఇది అద్భుతం, ఖమ్మంలో కూడా ఇలా జరుగుతుంది. అలానే మీ అందరూ కూడా కలిసి రావాలి. ఇది స్పిరిచువాలిటీ, అందరం కలిసి చేస్తే బాగుంటుంది. సర్దార్ పటేల్ స్టేడియంకి ప్రతి ఒక్క సభ్యుడు ఖమ్మంలో ఉన్న డిస్టిక్లో త్రీ ల్యాక్స్ పీపుల్స్ ఉన్నారు. అందరూ కూడా రావాలని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ఛాంబర్ ఆఫ్ కామర్స్కి అలానే యోగా టీచర్స్ అందరికీ కూడా నా వైపు నుండి, బ్రహ్మకుమారీస్ వైపు నుండి చాలా చాలా ధన్యవాదాలు.